ముందుగా Hit TV ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
So nice really.
Sir.
అంటే మామూలుగా హీరోలు అనగానే యంగ్ హీరోస్ పాటలు కావాలి, ఫైట్లు కావాలి, లేకపోతే ఎలివేషన్స్ కావాలి, బిల్డప్లు కావాలి, ఇన్ని అడుగుతారు. నువ్వు అసలు ఏం అడగకుండా ఎలాగా, how could you accept?
Sir, నాకేంటంటే ఈ కుర్రాడు ఏ కథ అయినా చెప్పగలుగుతాడు, ఈ కుర్రాడు ఏ కథలో అయినా ఫిట్ అవ్వగలుగుతాడు. అన్ని రకాల కథలు చేయాలని ఉంది సార్ నాకు. 10 సినిమాలు మన ఇండస్ట్రీకి రావాలని ఉంది. సంవత్సరానికి ఎక్కువ సినిమాలు వస్తే మంచిదని ఫీల్ అయ్యే ఒక వ్యక్తిలో నేను ఒకడిని. ఎందుకంటే మీకు తెలుస్తుంది కదా సార్, ఈ రోజుల్లో థియేటర్కి ఫీడింగ్ ఉన్నంత వరకు జనాలు ఎప్పుడు థియేటర్లో ఎంజాయ్ చేస్తారు నాకు గట్టి నమ్మకం సార్. స్పెషల్లీ మన తెలుగు ఆడియన్స్కి సినిమా అనేది ఒక, అదేంటంటే అదొక ఫెస్టివల్ లాగా, ఒక పండగ లాగా.
Yes,
వాళ్ళకి ఎప్పుడు థియేటర్కి వెళ్ళి మంచి కంటెంట్ ఉన్నంత వరకు థియేటర్కి వచ్చి సినిమా ఎంజాయ్ చేస్తాను నేను గట్టిగా నమ్మే వ్యక్తిలో నేను ఒకడిని. సో అన్ని రకాల సినిమాలు చేయాలి, కొన్ని కథలు మనం అద్భుతంగా చెప్పాలి. అందుకే రాక్షసుడు లాంటి కథ చేశాను, సీత లాంటి కథ చేశాను, ఇప్పుడు Kishkindhapuri లాంటి కథ కూడా చేశాను, మొన్న భైరవంలో లాంటి కథ కూడా చేశాను, అందరు ఈక్వల్ షేర్ ఉన్న కథలు కూడా చేస్తున్నాను. At the same time next చేయబోయే సినిమా కమర్షియల్ కథలు కూడా చేస్తున్నాను. అన్ని రకాలు సార్. నాకేంటంటే అజయ్ దేవ్గన్ గారు, అక్షయ్ కుమార్ గారు ఇలాంటి ఏంటంటే చాలా ఇన్స్పిరేషన్ అనమాట.
అవును, వాళ్ళు అన్ని కైండ్స్ ఆఫ్ ఫిల్మ్స్ చేస్తారు, కామెడీ చేస్తారు, యాక్షన్ చేస్తారు.
అన్ని కైండ్స్ ఆఫ్ ఫిల్మ్స్ చేస్తారు, కామెడీ చేస్తారు, రైడ్ సినిమా చేస్తారు, శైతాన్ చేస్తారు, సింగం కూడా చేస్తాడు.
అవును అవును
సో ఎందుకు ఇప్పుడు ఆయన చూడండి, వాళ్ళిద్దరూ ఉండటం వల్ల మీకు అక్కడ ఎన్నో కంటెంట్ ఎప్పుడు ఇప్పుడు మీరు ఇప్పుడు మొన్న అక్షయ్ కుమార్ జాలీ ఎల్ఎల్బి వస్తుంది, కోర్ట్ డ్రామా చేస్తారు. అసలు మీకు ఎన్ని వెరైటీ ఆఫ్ కథలు చూడండి.
అవును,
అక్కడ ఎక్కడ నాకు అనిపించేది ఏంటంటే అన్ని రకాల కథలు చెప్పాలి కదా. హీరో అంటే అది కదా. హీరో అంటే ఇన్సెక్యూర్గా ఉండి భయపడుతూ ఉంటే ఇంకా హీరో ఏంటి? హీరో అంటే ఏ కథనే చెప్పాలి, ఏ కథన చెయ్యాలి, ఏ కథన పుల్ ఆఫ్ చేయగలిగితే ఆడి హీరో కదండి.
కరెక్ట్ కరెక్ట్.
ఇప్పుడు చిరంజీవి లాంటి గొప్ప సార్, చిరంజీవి గారు అంత గొప్ప వాళ్ళు ఇంకొకరు ఉండరు. ఆయన ఎన్ని స్వయం కృషి చేశారు, పసవాడి ప్రాణమే చేశారు.
ఆపద్బాంధవుడు చేశారు, రుద్ద
అది పసవాడి ప్రాణం అంటే మామూలుగా మీరు చిరంజీవి గారు లాంటి ఇమేజ్ ఉన్న వ్యక్తికి అలాంటి కథ చేస్తారంటే మనం తొందరగా ఒప్పుకో, కానీ అందులో ఆయన ప్రూవ్ చేశారు.
అవును, రుద్రవీణ,
రుద్రవీణ, గ్యాంగ్ లీడర్ అన్ని చేస్తాడు. మళ్ళీ జగదేవికి అతిలోక సుందరి, అన్ని రకాల సినిమాలు సార్. బాలకృష్ణ గారు కానీ మన వెంకటేష్ గారు కానీ మీరు చూడండి, ఆయన రాజా ఒక ఎమోషనల్ ఉన్న కథలు చేసేవాళ్ళు.
అవును.
మన సీనియర్స్ సార్, మనం ఏదో కొత్తగా చేయాల్సిన అవసరం ఏం లేదు సార్. మనం ఏ కథను పుల్ ఆఫ్ చేయగలుగుతాం అన్నారు హీరో. నా దృష్టిలో వాడు రియల్ హీరో సార్.
అంటే ఇప్పుడు నీ జర్నీలో నువ్వు చేసిన సినిమాలు, నువ్వు హీరోయిజం పరంగా కానీ లేకపోతే ఇండస్ట్రీలో నీ ప్లేస్ పరంగా కానీ ఎంతవరకు వచ్చానని నీ క్యాలిక్యులేషన్?
అంటే ఇప్పుడు ఏ డైరెక్టర్ అయినా సరే ఈ కుర్రాడితో మనం ఏ కథన చెప్పవచ్చు అనే నమ్మే అంత వచ్చానని నేను అనుకుంటున్నాను సార్. ఫస్ట్ అది హ్యాపీ నాకు.
స్టార్డమ్ అనేది వస్తుంది సార్, మెల్లగా గ్రోత్ అవుతూనే హ్యాపీ నా కూడా ఒపీనియన్. ఒకటేసారి అంతా వస్తే కూడా తర్వాత ఇంకేం చేయాలో మనకు కూడా తెలియదు.
కరెక్ట్.
స్టెప్ బై అంటారు చూడండి, మెట్టు మెట్టు ఎదిగితేనే మనకు అదొక happiness.
Stardom is a travel, not a not a destination or a time travel.
Travel, it's not time travel, It's not time travel తప్పకుండా వెళ్ళిపోవడానికి. సో నాకు గ్రాడ్యువల్ గా ఇప్పుడు ఏ డైరెక్టర్ అయినా సరే సార్, ఇప్పుడు నేను పెద్ద పెద్ద కమర్షియల్ డైరెక్టర్స్, బోయపాటి గారు లాగా, వినాయకులు లాంటి వాళ్ళు, బోయపాటి గారు లాంటి వాళ్ళు, వినాయక్ గారు లాంటి వాళ్ళు అందరూ నాకు ఏంటంటే ఇప్పుడు సాయి నువ్వు ఈ కథ మేము నీతో అద్భుతంగా చెప్పొచ్చు అనే నమ్మకం క్రియేట్ చేశాను. ఒక స్టార్ డైరెక్టర్తో పని చేశాను, కొత్త డైరెక్టర్తో పని చేశాను, కొత్త డైరెక్టర్లతో పని చేస్తున్నాను. నా నెక్స్ట్ అయిందో ఇప్పుడు కొత్త డైరెక్టర్తో పని చేస్తున్నాను.
అవును, కొత్త
ఇప్పుడు ఒక సినిమా తీసిన డైరెక్టర్తో పని చేశాను, అంతగా ఆడకపోయినా. ఇప్పుడు చావుకబురు చల్లగా సినిమా చూసి ఈయన కథ పుల్ ఆఫ్ చేయగలుగుతాను చాలా మందికి ఉంటది డౌట్.
అవును.
బట్ స్టిల్ నేను నమ్మాను, కథను నమ్మాను, ఆయన నమ్మాను, ఆయన హార్డ్ వర్క్, ఆయన డెడికేషన్ నమ్మాను, కథను నమ్మాను, కథను నమ్ముకొని చేసాం.
కరెక్ట్.
సో అన్ని రకాలు చేస్తేనే కదా సార్ అది నాకు నా దృష్టిలో ఏంటంటే that is real achievement అని నా opinion.
Correct correct correct, absolutely correct.